రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. హల్లెలూయా. మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు రచించినటువంటి సామెతలు కదండి ఇవి. అయితే ఇక్కడ తెలియజేస్తున్నటువంటి గొప్ప మాట చూడండి. మరి ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును. హల్లెలూయా. మరి దేవుడు మనకి ఉపదేశిస్తున్నప్పుడు లేదా దైవ సేవకులు ఉపదేశిస్తున్నప్పుడు, ఒక మంచి మాట ఎవరైనా మనకు చెప్పినప్పుడు మనము అది వినడానికి గనక ఆసక్తి చూపితే, ఆ మాటలను గనక వింటే మనం ఏమి పొందుకుంటాము అంటే మేలును పొందుకునేటువంటి వారముగా ఉంటాము. మరి మంచి మాటలు మనం వినేటువంటి వారముగా ఉండాలి. ఉపదేశము అనగా దేవుడు మనకి మరి ఆదేశిస్తున్నటువంటి ఆదేశాలు కావచ్చు, దేవుడు మనకి నేర్పించాలని బోధిస్తున్నటువంటి బోధన కావచ్చు. మరి ఈ యొక్క ఉపదేశములను మనం వినినప్పుడు వినడమే కాదు కానీ చెవి యొగ్గాలట. అంటే వినినటువంటి వాటి ప్రకారం మనము జీవించేటువంటి వారంగా గనక ఉంటే మనము మన జీవితంలో మేలును పొందుకుంటాం, మనము మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేవుడు మన కొరకు మన జీవితాల్లో ఏదైతే చేయాలని అనుకుంటున్నారో అది మనకు ఆయన తెలియచేసేటువంటి దేవుడు. మరి తన చిత్తమును మనకు తెలియచేసినప్పుడు మనం ఏ మార్గంలో నడుచుకుంటే మంచిదో, ఏ మార్గం అయితే మనం దేవుని చేరుకుంటామో, ఏ మార్గంలో మనం నడిస్తే పడిపోకుండా ఉంటామో, మరి ఏ మార్గంలో మనం నడిస్తే దేవునికి ఇష్టకరమో ఆ మార్గంలో ఆయన మనకి బోధిస్తున్నప్పుడు ఆ బోధనలు మనం గనక అంగీకరించినట్లయితే, ఆ బోధనల ప్రకారం గనక మన జీవితాలను మనం మలుచుకొనినట్లయితే మరి దేవుడు ఖచ్చితంగా మనల్ని మరి మంచిగా ఆశీర్వదిస్తూ ఉంటారు, దీవిస్తూ ఉంటారు. మరి మనము ఎవరిపైన ఆధారపడాలి, మనం ఎవరిని ఆశ్రయముగా చేసుకోవాలంటే ఈ లోకంలో ఉన్న రాజులను కాదు, ఈ లోకంలో ఉన్న మన కుటుంబస్తుల్ని కాదు, మన స్నేహితుల్ని కాదు, మన బంధువుల్ని కాదు. మరి ఎవరిని ఆశ్రయంగా ఉంచుకోవాలి అంటే దేవునిని మనం ఆశ్రయంగా ఉంచుకోవాలి. హల్లెలూయా. దేవుడి పైన మనం ఆధారం అనేది పడాలి. మరి దేవుణ్ణి ఆశ్రయంగా మనం గనక ఉంచుకుంటే మనం ధన్యులం. హల్లెలూయా. మరి ఎందుకంటే ఆయనే మనకి సహాయం చేసేవాడు కనుక. ఆయన తప్ప మనకి లోకంలో సహాయం చేసేవారు ఎవరూ ఉండరు. మరి ఆయన పంపిస్తేనే మనకి సహాయం వస్తుంది. ఆయనే మనకి సహాయం చేసేటువంటి హృదయాలను లేవనెత్తేటువంటి వాడు, సహాయం చేసేటువంటి చేతులను మన దగ్గరికి చేర్చేటువంటి వాడు దేవుడు కనుక మనము ఆశ్రయించవలసింది దేవుణ్ణి, మనము ఆధారపడవలసింది దేవుని పైన, మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది దేవునికి.
కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా మరి ఏ సమయంలో అయినా సరే మనం దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా ఉందాం. కష్టకాలమైన, సంతోషమైన, దుఃఖమైన ఎప్పుడైనా సరే మనం దేవుని పైన ఆధారపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేసేటువంటి కార్యములను మన జీవితంలో అనుభవిస్తూ మరి మనం ఆయనకు సాక్షులుగా ఉందాం. అప్పుడు దేవుడు మరి మనల్ని ధన్యులుగా తీరుస్తాడు కనుక మరి ధన్యత, గొప్ప ధన్యతను దేవుడు మనకు అనుగ్రహిస్తారు కనుక మనము అటువంటి ధన్యతను పోగొట్టుకోకుండా ఉండాలి అని అంటే ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు మనం చూచేటువంటి వారముగా ఉండాలి. ఆయన వాక్యాన్ని మనము అనుసరించేటువంటి వారముగా ఉండాలి. అటువంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా యేసయ్యా, మీకు వందనాలు. ప్రభా, నీ యొక్క నాయన మాటలు మాకు ఇచ్చినందుకు వందనాలు. నీ పైన ఆధారపడేటువంటి వారముగా, ప్రభా, నిన్ను ఆశ్రయించేటువంటి బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. అయా, నీ యొక్క నా తండ్రి ఉపదేశములను అంగీకరించి మా బ్రతుకులు మార్చుకున్నట్టుకు మాకు నేర్పించమని, నీ యొక్క అనుసారంగా మమ్మల్ని నాయన ఎదిగించి ఫలింపచేయమని, అయా నా తండ్రి నాయన, నువ్వు పిలిచేటువంటి అయా తండ్రి నా ప్రభా, అయా బిడ్డల లిస్టులో మేము కూడా ఉన్నట్టుకుని సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.